Hyderabad నగరంలో రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఈ నేపథ్యంలో GHMC alert అయింది. నగరంలో వర్షం పడ్డ ప్రతి సందర్భంలో కుంభవృష్టిగా వర్షం రావడంతో సిటిజన్స్ ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా GHMC ఆదుకునేందుకు రెడీగా ఉందంటున్నారు. అయితే GHMC deputy mayor శ్రీలతతో మా సీనియర్ ప్రతినిధి Venu face to face.
Hyderabad నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల నగరవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే వారి ఇబ్బందులను తొలగించేందుకు GHMC ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఏంటి అనేటువంటి విషయాలు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, హైదరాబాద్ నగరంలో ఉన్నట్టుండి కుండపోతగా వర్షం పడుతుంది, దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. GHMC నుండి ఏదైతే ఇబ్బందులు తొలగించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మేము నిజంగా కూడా మార్నింగ్ 5 o'clock భారీ వర్షం పడింది. పడినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో వాటర్ లాగింగ్ పాయింట్స్ దగ్గర కానీ, కొన్ని ప్రాంతాల్లో నాలాల దగ్గర కానీ, లోతట్టు ప్రాంతాల్లో కొన్ని వాటర్ ఉన్నాయి. కానీ వాటిని క్లియర్ చేయడానికి ఒక 1 అవర్ టైం పట్టింది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మేము ముందే 3 రోజులు వర్ష సూచన ఉందని అందరికీ చెప్పడం కూడా జరిగింది. దాంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉన్నారు. ఉన్న ప్రాంతాల్లో వాటర్ ఉన్నప్పటికీ మీరు ఇప్పుడు చూస్తే కంట్రోల్ రూమ్ లోకి వచ్చి నేను చూస్తే మాత్రం ఎక్కడ ఉన్న వాటర్ లాగింగ్ కూడా మొత్తం ఇమ్మీడియట్ గా క్లియర్ అయ్యేటట్టు ఒక 1 అవర్ టైం, అంటే పడగానే అన్ని ఒక్కసారి వెళ్ళిపో కదా, ఒక 1 అవర్ లో మొత్తం మేము క్లియర్ చేసేస్తున్నాం. అట్లా
ముఖ్యంగా హుస్సేన్ సాగర్ మొత్తం కూడా నిండు కుండలా మారింది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి ఎలాంటి సూచన చేస్తారు?
ఇప్పుడు నేను హుస్సేన్ సాగర్ దగ్గరికి వెళ్ళేసి వస్తున్నాను. అది రాత్రి అదే పొద్దున్న పడిన వర్షానికి నిండు కుండలాగా మారింది మీరు చెప్పినట్టు. అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఆ గేట్లు ఓపెన్ చేసే ముందు కూడా ఆ గేట్ల దగ్గర అయితే ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళందరినీ జాగ్రత్తగా ఉండమని కూడా చెప్పడం జరిగింది.
ముఖ్యంగా వర్షం పడ్డప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఏదైతే GHMC monsoon teams ఉంటాయో అవి ఎక్కడ కనబడట్లేదు, వాటిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మీరు అంటున్నారు కనపడలేదని, కానీ మాన్సూన్ టీమ్స్ తో పనిచేసేది మేమే కదా, మాకు తెలుసు. ఎక్కడ చూసినా మాన్సూన్ టీమ్స్ బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నాయి. ఇప్పుడు 1 అవర్లో వాటర్ లాగింగ్ పాయింట్స్ క్లియర్ అయినాయి అంటే ఏ టీమ్స్ పనిచేస్తే క్లియర్ అవుతాయి మీరే చెప్పండి. మీరు అట్లా అనొద్దు, ప్రతి ఒక్కరం కూడా పనిచేస్తున్నాం. డిఆర్ఎఫ్ టీంలు కానీ మాన్సూన్ టీమ్స్ కానీ బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఎక్కడ కూడా ఇప్పటి వరకు అయితే మాకు ఇక్కడికి వచ్చిన కంప్లైంట్స్లో అయితే అంటే ఎక్కువ కంప్లైంట్స్ ఏం రాలేదు. వచ్చిన వరకు మేము మొత్తం క్లియర్ అయితే చేస్తున్నాం.
ముఖ్యంగా రానున్న 2 రోజుల పాటు కూడా వర్షాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీరు సిటిజన్స్కి ఏమని సూచిస్తారు?
2 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయి. మా ప్రయత్నం మా GHMC తరఫున మా టీమ్స్ తరఫున బ్రహ్మాండంగా వర్క్ చేపిస్తాం. కాకపోతే ప్రజల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటూ, కొంచెం సీనియర్ సిటిజన్స్, అలాగే స్కూల్ పిల్లలు, పేరెంట్స్ ఎవరైనా కొంచెం ఎక్కువ 2 రోజులు కొంచెం బయటికి వెళ్లకుండా మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఇబ్బంది ఏదైనా ఉన్నా కూడా మాకు ఫోన్ చేయొచ్చు. ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంది, ప్లస్ మా అఫీషియల్ నెంబర్, నా నెంబర్ కూడా మీకు అవైలబుల్ ఉంది. మీరు ఎవరు కాల్ చేసినా మేము వచ్చి మీకు, మేము రాకున్నా కనీసం మేము టీం నన్ను పంపిస్తాం, మేము రావడానికే ప్రయత్నం చేస్తాం. మీకు ఎలాంటి అభ్యంతరం ఉన్నా నాకు కాల్ చేయండి, నేను చూసుకుంటాను.
మొత్తంగా రానున్న 2 రోజుల పాటు కూడా నగరంలో వర్షాలు ఉంటాయని చెప్పి డిప్యూటీ మేయర్ చెప్తున్నారు. మొత్తంగా ఏదో ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా కానీ వెంటనే మా GHMC call సెంటర్కి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మేము వచ్చి వారిని ఏదైతే ఆపదలు ఉన్నారో వారిని ఆదుకుంటామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ మలిబాబుతో వేణు, Swatantra TV, Hyderabad.